శ్రీశైలంలో చిరుతపులి అర్ధరాత్రి హల్చల్ చేసింది. పాతాళగంగ సమీపంలోని మెట్ల మార్గంలోని పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో చిరుతపులి సంచరించింది. చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అర్ధరాత్రి 1:30 నుండి 2 గంటల సమయానికి మధ్యలో పూజారి ఇంటి ఆవరణలోకి చిరుతపులి ప్రవేశించడం సీసీ కెమెరాల్లో చూసి భయభ్రాంతులకు గురయ్యాడు. అయితే రాత్రి సమయం కావడంతో ఇంటి యజమాని తన విధుల నిమిత్తం డ్యూటీకి వెళ్లి ఇంటికి వచ్చిన తర్వాత సీసీ కెమెరాలలో చూడగా ఒక్కసారిగా షాక్ అయ్యారు. చిరుతపులి ఇంటి ఆవరణలోకి ప్రవేశించిన చిరుతపులి తిరిగి వెళ్తూ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. చిరుత ఒక్కసారిగా ఆగి సీసీ కెమెరా వైపు చూసి వెళ్ళింది. చిరుతపులి సంచరించిన ప్రదేశం పైగా కొండ ప్రాంతం దగ్గరగా ఉండటంతో చిరుతపులి బయటకు వచ్చి ఉండొచ్చని అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. స్థానికులు, భక్తులు జాగ్రత్తగా ఉండాలని దేవస్థానం అటవీశాఖ సిబ్బంది విజ్ఞప్తి చేశారు.